Hello friends, welcome back to my channel. Beautiful bridal set అయితే మీకోసం తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదా, లోటస్ బ్యాంగిల్స్ వెడ్డింగ్లోకి అయితే ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఐదే చూపిస్తున్నాను, బట్ మీకు ఇదైతే మెటల్ బ్యాంగిల్స్ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇట్లా దగ్గర దగ్గరగా వచ్చేవైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ర్యాపింగ్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకైతే ప్లెయిన్గానే నచ్చాయండి. ఈ బ్యాంగిల్స్తో పాటు ఆ మెటల్ బ్యాంగిల్స్ కూడా ఒక 2 2 యాడ్ చేసుకున్నారనుకోండి ప్రతి బ్యాంగిల్ మధ్యలో, అసలు వేరే లెవెల్ అన్నట్టు వెళ్ళిపోతుందండి. బ్రైడల్ సెట్స్కి మెయిన్ అదే కారణం. ఎప్పుడైనా మనం మెటల్ బ్యాంగిల్స్ యూస్ చేస్తే చాలా బాగా వస్తుంది సెట్ అనేది. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ సెట్ అయితే ఎలా మేకింగ్ చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే నేను ముందుగా గోల్డ్ కలర్ ర్యాపింగ్ చేసి పెట్టుకున్నానండి. 3 టైప్ ఆఫ్స్గా అంటించాల్సి ఉంటుంది. ఈ 3 పార్ట్స్ మెటల్ బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ. సో స్టోన్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, 4 రకాల స్టోన్స్ అండి. Half moon, square, 3 mm stones. Chain అయితే స్టోన్ చైన్ నేను ముందుగానే బ్యాంగిల్ కట్ చేసి పెట్టాను, బట్ అది సైజ్ చూసినప్పుడు సరిపోయింది, తర్వాత చూస్తే సరిపోలేదు. సరే అంటించి చూద్దాం కదా అని ఇంకా స్టార్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ అయితే ఫ్యాబ్రిక్ గ్లూనే వాడుతున్నానండి. ఇక్కడైతే నేను ఒక గోల్డ్ బ్యాంగిల్ తీసుకొని దానికి కొసకి అంటే చాలా ఎడ్జికి అనమాట, ఎడ్జికి గమ్ రాసేసుకొని హాఫ్ మూన్ ఉంది చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ మూన్ని అలా పైకి పెట్టాలండి. వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నేను చెప్పేదానికన్నా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది నేను ఎటు పక్కకి తిప్పి పెడుతున్నాను హాఫ్ మూన్ అనేది. సో అలా వరుసగా గ్రీన్ కలర్లో హాఫ్ మూన్ అనేది కంప్లీట్గా పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే లోటస్ బ్యాంగిల్స్ ఏంటంటే ఒక్కొక్కరు ఫ్లవర్ వైజ్గా చేస్తారు, అట్లా కన్నా ఇలా చేసి చూడండి ఎగ్జాక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఫ్లవర్ షేప్ కోసం అండి ఇదైతే. హాఫ్ మూన్కి ఒక్కొక్క హాఫ్ మూన్ వదిలి ఇంకో హాఫ్ మూన్కి ఇలా మీరు 3 డాట్స్లా పెట్టుకొని 6K ఐనే వాడుతున్నానండి నేను ఇక్కడైతే. 6K I వీడియోలో చూపించినట్టు ఒకటి స్ట్రైట్గా, రెండు అటు ఇటు క్రాస్గా పెట్టేశారంటే మీకు లోటస్ ఫ్లవర్ అనేది ఈజీగా వస్తుంది. చాలామంది 8Kనే వాడాలి లోటస్ కనుక్కుంటారు, అలా ఏం లేదండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. నేనైతే ఇక్కడ 6Kనే వాడానండి. చూడండి మీరు మొత్తం కంప్లీట్ చేశాక ఒక 2 మినిట్స్ అయితే వదిలేయండి. సెకండ్ ప్రాసెస్ మళ్ళీ చేద్దాము. అండ్ రెండో బ్యాంగిల్ మీద అయితే సెంటర్లో కరెక్ట్గా సెంటర్లో గమ్ అప్లై చేసుకొని స్క్వేర్ కుందన్స్ని అయితే వరుసగా అంటించుకోవడమేనండి. నేను ఇక్కడ మొత్తం బ్రైడల్ సెట్ కాబట్టి రెడ్ కలర్ కాంబినేషన్స్లో మాత్రమే తీసుకుంటున్నాను. ఇవైతే
వరుసగా అంటించేసుకోండి ఒక లైన్ లాగా.
అవి కంప్లీట్గా బ్యాంగిల్ మొత్తం సేమ్ ప్రాసెస్ అండి. మొత్తం రెడ్ రెడ్ అనే కాదు, మీకు నచ్చిన కలర్స్ని అయితే ఎంచుకొని బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ చేసేసుకోండి. కంప్లీట్ చేశాక చూసారు కదా ఇలా ఉంటుంది. సో వీటికి అటు ఇటు అయితే నేను వైట్ స్టోన్ లైన్ తీసుకున్నానండి. మీకు కావాలంటే పెరల్ చైన్ కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అటు ఇటు అడ్జస్ట్కి అయితే నేను ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసేసి చైన్ అయితే అంటించేసుకోవడమేనండి. ఇందాక కట్ చేసి పెట్టాలని చెప్పాను కదా, అదే అనమాట. సో నేను ఆల్రెడీ చేసిన మిస్టేక్ అనమాట ఇది. మరి ఎలా అర్థం కాలేదు, కొలుచుకున్నప్పుడు కరెక్ట్గా పెట్టలేదు అనుకుంటా. చిన్న చిన్న మిస్టేక్స్ అనుకుంటామండి. చూసారు కదా, ఇలా అయితే ఎవరు చేయొద్దు, కరెక్ట్గా చూసుకోండి కొంచెం ఓపికతో. సో నాకు అక్కడైతే 3 స్టోన్స్ అనేవి కట్ అయ్యాయి అనమాట. సో చూసారు కదా, అవైతే నేను మళ్ళీ ప్లేస్ చేసేసాను అనుకోండి. సో 2 సైడ్స్ అంటించాక బ్యాంగిల్ అది. ఇప్పుడైతే థర్డ్ బ్యాంగిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సో దీనికైతే నెక్స్ట్ డిజైన్ అండి. థర్డ్ బ్యాంగిల్కి అయితే చూసారా, గమ్ అయితే నాతో ఆడుకుంటుంది. సో అది వదిలేసి పక్కకు పెట్టేశాను. ఈ పేపర్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ టైం వీడియోలో కూడా. సో 4 సైడ్స్ డాట్స్ పెట్టుకోవాలి ఇలాగా.
సో చూసారు కదా, 4 సైడ్స్ అయితే డాట్ పెట్టుకొని హాఫ్ మూన్ని చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు అటొకటి ఇటొకటి 2 కట్ బ్యాంగిల్ మీద వీడియోలో చూపించినట్టు అయితే పెట్టుకోండి. మళ్ళీ సేమ్ లోటస్ కోసం 3 డాట్స్ అయితే పెట్టుకోండి. డాట్ కాదు, నిలువుగా కొంచెం ఐ షేప్కి పట్టేంత పెట్టేసుకొని, సో లోటస్ కోసం 6K ఐని చూస్తున్నారు కదా, ఒకటి స్ట్రైట్గా ఒకటి కొంచెం అటు ఇటు పెట్టేసుకోవాలి. ఇలా 4 సైడ్స్ అయితే కంప్లీట్ చేయాలండి. చూసారు కదా, నేను 4 సైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇప్పుడు వీటి మధ్యలో అయితే కాసులు అండి, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టేసేసుకున్నాను. మీరు కూడా కట్ చేసి రెడీగా పెట్టుకుంటే ఈజీగా పని అయిపోతుందండి. సో ఆ లోటస్ కానుకొని ఇంకా వరుసగా కాసు మీద కాసు నుంచి పెట్టాలి. చూస్తున్నారు కదండి వీడియోలో, కాసు పక్కన కాదు కాసు మీదికి వచ్చేలా పెట్టాలి. ఈ డిజైన్కి అయితే కొంచెం కాసు మీదికి వస్తేనే లుకింగ్ అనేది చాలా బాగుంటుంది ఈ డిజైన్కి. లోటస్ ఉంది కాబట్టి అదైతే చెక్ చేసుకొని క్లియర్గా అబ్జర్వ్ చేసి పెట్టండి. వీడియోలో అనేది క్లియర్గా చూస్తుండండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇన్ కేస్ అర్థం కాకపోతే పాస్ చేసి మరీ చూసుకోండి, లేదు స్లో మోషన్లో పెట్టుకొని కూడా చూసుకోవచ్చు. ఒక్కసారి చూసారు కదా, ఏమైనా అడ్జస్ట్ అవ్వకపోతే అలా అడ్జస్ట్ చేసుకొని చేత్తో ప్రెస్ చేయండి, అప్పుడే ఫిట్ అవుతాయి. మీరు ప్రెస్ చేయకపోతే అవి అనేది కరెక్ట్గా ఉండవు. సో కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం సేపు అయితే అది ఆరడానికి వదిలేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే B7000తో చేస్తున్నా అండి. చూస్తున్నారు కదా, ప్రతి దానికి I shape మధ్యలో కొంచెం గమ్ అయితే పెట్టేయాలి. అంటే కింద వరకు, అంటే హాఫ్ మూన్ ఉంది కదా, దాని మధ్య వరకు ఒకేసారి పెట్టేసుకోండి. ఐ షేప్ని ఆ స్టోన్ మీద స్టోన్స్ 2 స్టోన్స్ చూసారు కదా వీడియోలో చూపించినట్టు పెట్టుకోండి. అండ్ 4 mm అండి, సారీ 3 mm సర్కిల్ అండి, గ్రీన్ కలర్, అది మధ్యలో పెడుతున్నాను. మళ్ళీ చూపిస్తున్నాను కూడా క్లియర్గా చూడండి. 6K I పెట్టేసి దాని కింద 3 mm డాట్ పెట్టేయాలి. అలా 4 సైడ్స్ కంప్లీట్ చేసేస్తే బ్యాంగిల్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. కంప్లీట్ అయ్యాక బ్యాంగిల్ అయితే చాలా అంటే చాలా లుకింగ్గా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పిందేనండి, వీడియోలో చూస్తున్నారు కదా, నేను 4 సైడ్స్కి ఒకేసారి గమ్ పెట్టాను. బట్ అంటించడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది, ఆరిపోద్దేమో అన్న టెన్షన్ అవసరం లేదండి. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ మనం ఫస్ట్ వదిలేసిన బ్యాంగిల్కి కూడా చేద్దాము. ఫస్ట్ ఎందుకు చేయలేదంటే ఆరిన తర్వాతే చేయాలండి, చేయకపోతే అది ఏమవుతుందంటే కింద ప్రాసెస్ అంతా కదిలిపోతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వరుసగా ఏ లోటస్కి ఆ లోటస్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, అలా కూడా చేయకూడదండి. సో గమనించుకోండి, ఇది ఒక టిప్ అనే అనుకోండి. చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ కొంచెం కొన్ని ఫ్లవర్స్ వరకు మాత్రమే గమ్ పెట్టేసుకొని మనం అక్కడి వరకు మాత్రమే ప్రాసెస్ చేసుకోవాలి. సో ఇప్పుడు దాకా లోటస్ చూపించాను కదండి, సేమ్ ప్రాసెస్ అనమాట. దీనికి కూడా B7000 gum అయితే అప్లై చేసుకొని I shape 2 పెట్టేసుకొని కింద 3 mm డాట్ అనేది పెట్టేయడమేనండి హాఫ్ మూన్కి మధ్యలో. ఈ ఫ్లవర్స్ వరకు అట్లా వస్తుంది. మళ్ళీ ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో కూడా 3 mm డాట్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. అది కూడా నెక్స్ట్ అయితే నేను చూపిస్తాను. సారీ అండి, కొంచెం బయట డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. వీడియోలో కొంచెం నాయిస్ వినిపిస్తే అవాయిడ్ చేయండి. సో చెప్పాను కదా, ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో హాఫ్ మూన్ ఒకటి ఖాళీగా ఉంటుంది కదా, అక్కడ కూడా మనం 3 mm డాట్స్ అనేవి పెట్టేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం అయితే నేను B7000 gum అనేది అప్లై చేశాను ఒకేసారి. చూసారు కదా, ఇలా ఒకేసారి చేస్తే ఆరిపోదా అక్క, పాడైపోదా అక్క అని చాలామంది నన్ను అడిగారు. బట్ ఆరిపోదండి, అంత ఫాస్ట్గా ఆరిపోతే ఇంకేమండి. సో పర్లేదు, కొంచెం వరకు అయితే మనం మేనేజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నాకైతే ఇలా చేస్తేనే కంఫర్ట్గా ఉందండి. వెంటనే గమ్ పెట్టిన వెంటనే చేస్తేనే అది అటు ఇటు వాటరీగా ఉంటుంది కదా, జారిపోతూ ఉంటుంది. సో బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ చేశానండి సేమ్ ప్రాసెస్లో. చూసారు కదా, ఇవన్నీ అయితే ఆరడానికి పక్కన పెట్టేద్దాం. కంప్లీట్ సెట్ అయితే ఇలా వచ్చిందండి. చూసారు కదా, ఆరిపోయిన సెట్ ఆల్రెడీ చూపించాను. సో సెట్ అయితే ఇదేనండి.
బ్యాంగిల్స్ అయితే మెటల్వి యాడ్ చేసుకోవడం వల్ల చాలా లుకింగ్గా ఉన్నాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నెక్స్ట్ మేకింగ్ వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. Bye.